Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి.
లోపల ఇక్కడ ఉంది, తగలకూడదని.
జై శ్రీరామ్. రామ్ మందిరం డీటెయిల్స్కి వెళ్తే, రామ్ మందిర్ ప్లేస్లో 1527 వరకు రాముడు గుడి ఉండేది. అప్పుడే మొఘల్స్ టెంపుల్స్ కూల్చివేసి మసీదులు కట్టడం స్టార్ట్ చేశారు. అప్పుడు బాబూర్ రాముడు టెంపుల్ కూల్చివేసి బాబ్రీ మసీద్ కట్టాడు. బాబ్రీ మసీదును హిందూస్ 1992 కూల్చివేశారు. ఆ తరువాత మేటర్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. కోర్టు ఒక టీమును పంపి అక్కడ రాముడు టెంపుల్ ఉందో లేదో విత్ ప్రూఫ్స్తో చెప్పాలని చెప్పింది. ఆ తరువాత మసీదులో ఉన్న పిల్లర్స్ అన్నిటి కింద పూర్ణ కళాశాల సింబల్స్ ఉన్నాయి. ఆ సింబల్స్లో మసీదు ఎలా కడతారు అని, అది రాముడు టెంపులే అని కోర్టు చెప్పింది. వెంటనే అక్కడ రాముడు టెంపుల్ నిర్మించాలని జడ్జిమెంట్ ఇచ్చింది.
Being born in our India and witness all this is